Welcome to C B I sixty nine news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు. భర్త బతికుండి కోర్టు ద్వారా విడాకులు తీసుకోకుండా భార్యాభర్తల మధ్య కలహాలు సృష్టించి విడదీసి స్వార్థం కోసం ఆదాయాన్ని ఎరగా చూపి పచ్చని కాపురాల్లో చిచ్చు పెడుతున్నారంటూ మీడియా ముందు గగ్గోలు పెట్టిన పోగిళ్ల సుబ్రహ్మణ్యం రెడ్డి.
వివరాలను పరిశీలిస్తే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం అనంతరాజుపేట గ్రామంలో నివాసముంటున్న పొగిళ్ల సుబ్రహ్మణ్యం రెడ్డి బ్రతుకు తెరువు కోసం కువైట్ వెళ్లడంతో కొంతమంది స్వార్థపరులు ఆయన సతీమణికి మాయమాటలు చెప్పి బుట్టలో వేసుకుని అధికారులతో కుమ్మక్కై చట్టబద్ధంగా విడిపోకుండా భర్త బ్రతికే ఉన్న ఒంటరి మహిళని తప్పుడు సర్టిఫికెట్ పుట్టించి పెన్షన్ వచ్చేలా చేయడం, ఆ పెన్షన్ని ఎర్రగా చూపి ఆమెను బుట్టలో వేసుకుని భర్తనైన నాకు దూరం చేశారని సుబ్రహ్మణ్యం రెడ్డి మీడియా ముందు తన గోడును వెళ్లబుచ్చుకున్నాడు. అంతేకాక భర్త బ్రతికుండగానే ఒంటరి మహిళ ఎలా అవుతుందని ఇలా కొంతమంది స్వార్థపరుల అభం శుభం తెలియని ఆడబిడ్డలను లొంగ తీసుకొని ఏదో విధంగా ఆదాయాన్ని ఎరగా చూపి బుట్టలో వేసుకొని పచ్చని కాపురాల్లో చిచ్చులు పెడుతున్నారని, ఇలా ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోవడానికి కారకులు అవుతున్నారని, ఇదంతా ప్రభుత్వం అధికారులు ఎందుకు గుర్తించడం లేదని, భర్త బతిగుండగానే ఆయన సతీమణి ఒంటరి మహిళ ఎలా అవుతుందని, అలాంటి వారికి పెన్షన్ ఎలా ఇస్తారని, ఎంత మొత్తాలలో ముడుపులు పుచ్చుకొని అధికారులు తప్పుడు పత్రాలు ఇస్తున్నారని, వారి వారి స్వార్థం కోసం ఇలా కాపురాలలో కొంతమంది చిచ్చి పెడుతున్నారని, ఇలాంటి పనులు చేయడం అంటే పచ్చని కాపురాలను నాశనం చేయడం కాదంటారా అంటూ బాధితులు మరియు ప్రజలు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. Camera news reporter Shankar Raju.
బతుకుండా కదా మీరేమో పింఛన్ ఇస్తున్నారు ఒంటరి మహిళ చేసి, నేను ఎట్ట బతకాలా అంటే ఎక్కడో పని చేసుకుని బతకాలని లేదు, నువ్వు ఇది కాకుండా ఒకరు అవుతావు అని చెప్పేసి నువ్వు పక్క పోయినావు. ఇది పాయింట్ బాగానే ఉంది. ఈ పింఛన్ ఎందుకు ఇవ్వాలి నేను? నాలాంటి నాలాంటి వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు. కనీసం మన ప్రభుత్వం నాలాంటి వాళ్ళకు ఎంతోమందికి సాయం చేయాలి. కానీ మెయిన్ పాయింట్ ఏంటంటే ఆడకూతురికి మా వంట మహిళ చేసి ఏ భర్త పోతే పోయినాడు ఇంకొకరు పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు నీకు, మెయిన్ పాయింట్. పోతే ఇంకో ఒకటి, ఈ వంట మహిళ చేసి వాళ్ళు డబ్బు ఇస్తున్నారు ప్రభుత్వం ప్రభుత్వం ఇచ్చేది పక్కన యూనియన్లే కదా, ఎందుకు మా చేస్తాను ప్రభుత్వం? దీని చర్చ తీసుకునే మీకు లేదా? వీళ్ళు ఇప్పుడు ఇడిపోలేదా, వీళ్ళు ఇప్పుడు చెడిపోలేదని కొంతమంది చూస్తున్నారు. ఈ పెద్ద మనుషులు ఆ కుటుంబాన్ని నుంచి అవగొట్టారు. అంటే ఆ ఇడిపోతే ప్రాణులే నువ్వు ఎక్కడ బతుకుతూ నీ బతుకుదని చూపిస్తాలే అని ఆదాయం చెప్తుంది. మీరు డబ్బు ఇచ్చి మగవాడు ఒంటరి అయిపోయా, ఈ ఆడదేం బతికా అంటే ఇలా ప్రభుత్వం చేస్తామంటే ఆడకూతురు మొగుడు లెక్క చేస్తుందా?
ఏ భర్త ఏ ఆడకూడదు కదా భర్తను లెక్క చేయదు. ఒకవేళ ఆమెకి ఎలా పక్క మీరు ఆపోజిట్ కదా ముగ్గురిని పక్కకు తోయేస్తుంది. ఎందుకు చేస్తుంది? మీరు ఇచ్చే ప్రవర్తన వల్ల, మీరు చేసే ఈ సమస్య వల్ల కదా. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం మంచి పనులు చేయాలి కానీ చెడ్డ పనులు చేయొద్దు. భర్త బతికుండగానే ఆడ మనిషిని ఒంటరి చేశారు అంటే దీనికి కూడా చట్టపరంగా డబ్బులు తీసుకుంటారు కదా. ప్రతి ఒక్కరు కూడా లంచం లేనిది ఈ చేయరు కదా. ఆమె కాదు ఎంతో తీసుకుంటారు నాయకులు, తీసుకొని ఒంటరి మహిళని చేశారు. ఇప్పుడు నా భార్యను మీరు ఒంటరి మహిళ చేశారు. ఎట్లా చేశారు ఒంటరి మహిళ? భర్త బతికుండగానే ఒంటరి మహిళ చేశారా అంటే గవర్నమెంట్ డబ్బు ఇస్తుంది. కొంతమంది కొంతమంది వ్యక్తులు ఏం చేస్తారంటే లంచం తీసుకొని ఆమెకు ఏదో చేసి ఏ మేము చదవాలే ఏదో చేస్తాం మేము అని ఒక ఆప్తి చెప్తారు. ప్రతి ఒక్క ఆడకూతురికి మేలు చేయండి, కీడు చేయకండి. ఒంటరి మహిళ అయింది, ఇది ముందు మోసింది, ఏం ప్రూఫ్ అనాలి, ఏ కోర్టు ఇచ్చింది నీకు? నీకు చేతనైతే దయచేసి ప్రభుత్వం భార్యాభర్త కలపండి, కుటుంబాలను నాశనం చేయొద్దు. నాకు తెలిసి చెప్తాను, కోర్టు పరంగా విడాకులు ఇవ్వకుండా, భర్త చనిపోకుండా ఒంటరి మహిళ కింద డబ్బులు ఇచ్చి ఏ ఆడబిడ్డకైనా చెడు మార్గాల్ని పక్కదారి చూపించి ఈ ఆడబిడ్డలకు పెన్షన్ వచ్చేలాగా చేశారు. పెన్షన్ వచ్చేలా చేసి భార్యాభర్తలు విడిపోవడానికి కారకులు కాకూడదు. రెండు వేల ఇరవైలో ఏ ఎంఆర్ఓ అయితే ఎంఆర్ఓ ఉన్నాడు రైల్వే కోడూరులో, ఆ ఎంఆర్ఓనే ఒంటరి మహిళ కింద సర్టిఫికేట్ ఇచ్చి విఆర్ఓ దాన్ని సహకరించి ఆర్ఐ కూడా కలిసి, ఈ ఆర్ఐ కూడా వీళ్ళు ముగ్గురు కలిసి సర్టిఫికేట్ ఇచ్చి ఆమెకు పింఛన్ పింఛన్ వచ్చేలా చేశారు. ఆ అధికారుల పైన చట్టబద్ధమైన చర్య తీసుకొని కేసులు నమోదు చేసి ఇలాంటి విషయాలు మళ్ళీ మళ్ళీ జరగకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారుల్ని కోరుచున్నాను.